Hello friends, latest వచ్చిన సినిమా సంక్రాంతికి వస్తున్న సినిమా బ్లాక్ బస్టర్. చూసారుగా ఇప్పుడే పోస్టర్. దాదాపు 303 కోట్లు వసూలు చేసింది. సో 300 కోట్లలో ఫస్ట్ తెలుగు సినిమా ఇది. రీజనల్ సినిమా అంటే ఒక తెలుగు సినిమా ఇది, పాన్ ఇండియా సినిమా కాదు. అంటే తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం అలాంటి సినిమా కాదు. సో ఓన్లీ తెలుగు సినిమా, తెలుగు ప్రజలకి, తెలుగు స్టేట్స్ అండ్ ఓవర్సీస్లో తెలుగు వాళ్ళే చూస్తారు ఎటు చూసినా. సో ఇది బైలింగ్వల్ మూవీ కాదు, ఎల్లి మలయాళం డబ్బింగ్ ఎలాంటి సినిమా కాదు. ఓన్లీ తెలుగు సినిమా 300 కోట్లు సంపాదించడం industry hit cinema. Hero pan India hero కాదు, డైరెక్టర్ పాన్ ఇండియా డైరెక్టర్ కాదు, ఎవ్వరు కాదు, మ్యూజిక్ డైరెక్టర్ ఎవ్వరు కాదు, కానీ ఇండస్ట్రీ హిట్ సినిమా ఇది. sankranthiki vasthunnam Anil Ravipudi Venkatesh కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ సినిమా. సో 300 కోట్లు అంటే హనుమాన్ సినిమా పాన్ ఇండియా సినిమా, అది ఎంత సంచలనం సృష్టించిందో మనకు తెలిసిందే. సో ఆ సినిమా కేవలం 350 కోట్లు ఇండియా వైడ్, వరల్డ్ వైడ్గా. సో కానీ సంక్రాంతికి వస్తున్న సినిమా బీభత్సం. ఎవ్రీ డిస్ట్రిబ్యూటర్ 100% కాదు, 400% లాభాల్లో ఉన్నారు. సో ఇది ఒక చరిత్ర, ఇది కొత్త హిస్టరీ. సో ఈ సినిమా ఎలాంటి కొంచెం అనిల్ రావిపూడి అంచనాలతో రిలీజ్ అయ్యే సినిమా నెక్స్ట్ లెవెల్లో, అసలు నెక్స్ట్ లెవెల్లో సంపాదించారు ఈరోజు. కాబట్టి సినిమా పోస్టర్ రిలీజ్ చేసారు. 303 కోట్ల పైగా గ్రాస్ కలెక్ట్ చేసిన సినిమా ఇది. ఇండస్ట్రీ హిట్, బాక్స్ ఆఫీస్ వద్ద అసలు ర్యాంపేజ్, కాసులు వర్షం కురిపిస్తుంది. సో ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్కు ఇలాంటి సినిమాలు తీసి తప్పకుండా హిట్ అవుతాయి, బ్లాక్ బస్టర్లు అవుతాయని ఈ సినిమా ఇప్పుడు నిరూపించింది. సో ఎందుకంటే ఈ సినిమాలో కామెడీ టైమింగ్, ఆ బుల్లిరాజు కామెడీ టైమింగ్, ఆ ladies comedy, every person is comedy, emotions, Meenakshi Chaudhary. So ఇది ఒక బెంచ్ మార్క్, తెలుగు ఇండస్ట్రీలోనే ఒక బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పాలి. సో కామెడీ కానీ అసలు అనిల్ రావిపూడి ఫ్లాప్ లేని డైరెక్టర్ మీకు తెలిసిందే, కానీ ఈ సినిమా ఆయన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ సినిమా నిలిచింది. అది కూడా family audience, youth, everybody is liking movie. So ఈ సినిమా మీకు నచ్చిందా లేదా sankranthiki vasthunnam మీ కామెంట్లో చెప్పండి. Thank you.